Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. అలాగే ఇక టేస్ట్ విషయానికి వస్తే చాలా రుచిగా ఉంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రెసిపీకి అయితే ఫుల్గా చూసేసి ట్రై చేసేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మైదా పిండిని లేదంటే గోధుమ పిండిని వాడుకోండి. అలాగే ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. అలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనకు చూపిస్తున్నాను చూడండి, ఫింగర్స్తో మాత్రమే ఫస్ట్ అయితే కలుపుకోండి. మనకి ఇలా కలుపుకోవటం వల్ల ఈ రెసిపీ చాలా చాలా బాగా వస్తుందండి. అందుకే ప్రతిదీ స్కిప్ చేయకుండా చూడమంటున్నాను. అలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు లేదా స్పూన్ వరకు అయితే మైదాపిండి, ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. వేసుకొని అందులోనే 1-2 స్పూన్ల వరకు నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ వేసుకోండి. వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోతే కనుక ఒక్క మైదానే తీసుకోండి. తీసుకొని ఈ సేమ్ ప్రాసెస్ అనేది చేసుకోండి. ఇలా బ్యాటర్ అంతా కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టేయండి. ఈలోపే మనకి పిండి అయితే బాగా నాని ఉందండి. ఇలా నాని ఉన్న పిండిని మరొకసారి బాగా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే నేను తీసుకున్న ఈ పిండికి 3 పార్టీషన్స్ అయితే చేసుకున్నానండి. 3 ఉండల్లా చేసుకొని ఒక ఉండని తీసుకొని రెగ్యులర్గా చపాతీ ఎలా రోల్ చేసుకుంటామో అదే విధంగా చపాతీ కర్రతో రోల్ చేసుకోండి. కాస్తంత పలుచగా ఉంటే బాగుంటుందండి, మందంగా అయితే అస్సలు చేసుకోకండి. నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం పొడిపిండి జల్లుకుంటూ రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత అన్నింటినీ ఇదే విధంగా రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని అయితే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఒకదానికి అప్లై చేసిన తర్వాత మరొక చపాతీని తెచ్చి అయితే కనుక పైనుంచి వేసుకొని సేమ్ ప్రాసెస్లో అంతా చేసుకోండి. ఇలా వీడియో చూస్తూ ఉండండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. స్నాక్స్ అయితే ఈజీగా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా ఈ మూడింటిని ఒకదానిపైన ఒకటి వేసుకొని మనం కలుపుకున్న బ్యాటర్ని అయితే కనుక వేసేసుకొని మొత్తం అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేయటం వల్ల పొరలు పొరలుగా వస్తుందండి, చాలా క్రిస్పీగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. లైక్ ఇవేంటంటే వెజ్ పఫ్స్ లాగా ఉంటాయండి, చాలా రుచిగా ఉంటాయి, ట్రై చేసేయండి. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక స్క్వేర్ లాగా వచ్చే విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒకసారి ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసుకున్న తర్వాత పొడిపిండి జల్లుకుంటూ మళ్ళీ అయితే దీన్ని రోల్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను చూడండి, ఆ విధంగా రోల్ చేసుకోండి. ఇలా మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ మందంగా ఉండకూడదు. మనం ఇలా మడతలు మడతలు పెట్టాం కాబట్టి చేసుకునేటప్పుడు అలాగే ఫ్రై చేసుకున్నప్పుడు బాగా ఆ పొరలు పొరలు విచ్చుకొని భలే రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను వాడేది మైదా పిండి కదండి. ఒకవేళ మైదా పిండి ఇష్టం లేదు అనుకుంటే గోధుమ పిండి వాడుకోండి. కానీ ఒకటి అండి, మైదా పిండితో చేస్తేనే ఈ రెసిపీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కట్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రోల్ చేసేసిన తర్వాత ఒక స్క్వేర్ లాగా వచ్చే విధంగా అయితే చాకుతో కానీ లేదంటే ఇలా పిజ్జా కట్టర్ ఉంటే పిజ్జా కట్టర్తో కట్ చేసుకోండి. కట్ చేసుకొని కరెక్ట్గా 2 పీసెస్ ఫస్ట్ చేసుకోండి, తర్వాత 4 పీసెస్ లాగా అయితే చేసుకోండి. నేను చేసుకున్న ఈ పిండికి 4 పీసెస్ లా కట్ చేసుకున్నాను. అలాగే ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టండి. దీంట్లో స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందాం. దానికోసం అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అందులో ఒక పావు స్పూన్ చొప్పున ఆవాలు జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వేసుకొని వాటిని కూడా కాస్తంత ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. కారం కూడా ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈలోపే ఒక 2 బంగాళదుంపలను అయితే కనుక ఉడకపెట్టుకొని ఇలా మెత్తగా అయితే తురుముకొని పెట్టేసుకున్నానని, అలా తురుముకున్న తురుమునైతే కనుక ఇందులో తెచ్చి వేసేయండి. వేసేసి దీన్ని medium to low flame adjust చేసుకొని మంచిగా ఈ స్పైసెస్ అంతా బాగా కలిసే విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును వేసుకోండి. అలాగే ఈ కొత్తిమీర తరుగును కూడా మొత్తం కలిసే విధంగా కాసేపు కలుపుకున్న తర్వాత టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని సాల్ట్ కూడా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకొని ఇలా దగ్గర పడినాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ బ్యాటర్ని మనము ఇందులో అయితే కనుక 4 స్క్వేర్స్ లాగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో స్టఫింగ్ పెట్టేసి నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఇలా మొత్తం వాటర్ని అప్లై చేయండి. వాటర్ని అప్లై చేయడం వల్ల బాగా స్టిక్ అవుతుంది. ఇలా మొత్తం ఎడ్జెస్ అంతా మనం పెట్టుకునే స్టఫింగ్ బయటికి రాకుండా ఉండేటట్టు ప్రెస్ చేసేయండి. ఇలా అన్నీ ఇదే విధంగా చేసుకోవాలండి. ఒకవేళ అలా కాకపోతే ఫస్టే వాటర్ని అప్లై చేసేయండి. వాటర్ని అప్లై చేసిన తర్వాత ఇలా మొత్తం స్టఫింగ్ అనేది పెట్టుకొని దీన్ని కూడా క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసి ఈ ఎడ్జు ఆ ఎడ్జు కలిపేసుకుంటే మనకి కరెక్ట్గా స్క్వేర్ అనేది వస్తుంది. ఎలా ఉందంటే చూడటానికి వెజ్ పఫ్ లాగా ఉంటుంది కదండి. చూడటానికే కాదండి, రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేయండి. లో ఫ్లేమ్లో పెట్టేసి మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. నేను ఇక్కడ రెండాటిని వేసుకున్నాను. రెండాటిని వేసుకొని వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయటం వల్ల ఏంటంటే లోన వరకు ఫ్రై అవుతుందండి. అలాగే పొరలు పొరలుగా భలే రుచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, రెండు వైపులా మంచిగా కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసి బయటికి సర్వ్ చేసుకోండి. భలే రుచిగా ఉంటుంది. ట్రై చేసినాక ఒకసారి కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి.